హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు టిఫిన్ వచ్చేసి మనం మంగళవారం కదా, ఈరోజు నేను ఈవినింగ్ టిఫిన్ ఐటెం చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఇంకా ప్రొద్దున పూట కర్రీస్ పెట్టాలంటే నాకు టైం ఉండట్లేదు, వర్షాలు పడుతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను, బాక్సులు పెట్టేస్తున్నాను, ఒకసారే వండుతున్నాను అనమాట. అందుకోసమని ఇవాళ ఈ ఐటెం పెడుతున్నాను, టిఫిన్ ఐటమ్స్ పెడుతున్నాను అనమాట. ఈవినింగ్ స్నాక్ అని టిఫిన్ అని ఇట్లా పెడుతున్నాను అనమాట. ఇంకా ముందైతే మనము ఇక కొత్తిమీర తీసుకున్నాను అండి, ఒక గుప్పడి కొత్తిమీర తీసుకున్నాను. సో దానికోసం ఇక ఇసుక బాగుంటుంది అనమాట, వర్షం పడుతుంది కదా, ఇసుక వస్తుంది అనమాట. అంతకుముందేమో కట్ చేసి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడేమో వేర్లతో పీకేసి వస్తున్న సన్న ఇసుక వస్తుంది అనమాట. ఒకటికి 2-3 సార్లు కడిగి అట్లా నానబెట్టి కాసేపు తీస్తేనే అప్పుడు ఇసుక అంతా పోతుంది అనమాట. ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకున్నాను నేను దానికి. ఇంకా చిన్న ఒక 2-3 పచ్చిమిర్చి తీసుకున్నాను, అట్లా సన్నగా వేసుకోవాలి, లేకపోతే బ్లేడ్ తిరగదండి. చిన్న జార్ తీసుకున్నాను అనమాట. ఒక అంగుళం అల్లం ముక్క తీసుకున్నాం. మనం దానిలోకి వెల్లుల్లి వేయనక్కర్లేదు, అల్లం ముక్క ఒకటి సరిపోతుంది దాన్ని. ఇంకా దానిలోకి సరిపోను కొంచెం సాల్ట్ కలుపు తీసుకున్నాను అనమాట. ఇంకా దాన్ని మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకున్నాం. ఈలోపు మనం అటుకులు తీసుకుందామండి. టిఫిన్ ఐటమ్ అన్నా కదా, అటుకులతోని నేను ఉప్మా చేస్తాను అనమాట. కొత్తిమీర కాంబినేషన్లో చాలా బాగుంటుంది. దొడ్డ అటుకులు తీసుకున్నా అండి నేను. కప్పు కనపడుతుంది కదా, చిన్న కొస కనపడుతుంది చూడండి, గాజు కప్పుతోనే ఆ ముగ్గురికి సరిపోని నేను ఉప్మా చేస్తున్నాను. ఒక 2 సార్లు అట్లా కడిగి వంపేసుకోవాలండి. ఇంకా తర్వాత లాస్ట్కు దాని నిండా నీళ్ళు పట్టుకొని అట్లా పిసికితే ఏమైందంటే దాని డస్ట్ అన్నది పోద్ది. అటుకుల మీద డస్ట్ ఉంటే కొంచెం సాల్ట్ కూడా ఉంటుందండి, అందుకోసమని కొంచెం కడిగేసుకోవాలి. డస్ట్ పోతే తెల్లగా ఉంటాయి అన్నమాట. అట్లా కడిగి పిండి వేసుకోవాలన్నమాట. ఈ ఉప్మా చేయడానికి పేపర్ అటుకులు పనికి రావండి. అవి ఏంటంటే ఓన్లీ ఫ్రై చేసుకోవడానికే బాగుంటాయి అన్నమాట. ఇంకా అవి పేపర్ అటుకులు ఎట్లాగో ముద్ద ముద్ద అయితే కడుగుతాయి, అందుకోసమని గట్టి అటుకులే తీసుకోవాలి. గట్టి అటుకులు అంటే ఇస్తారు షాప్లలో, కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. అవి కడిగినా కూడా 2-3 సార్లు ఏం కావన్నమాట, అట్లాగే ఉంటాయి. అట్లా కడిగేసుకొని ఇంకా జాలీలో పంపేసుకున్నాండి. ఇక లాస్ట్కి అంతా కొంచెం ఇసుక వచ్చేసింది, ఇక దాన్ని కడిగేసిన అనమాట. బౌల్ కూడా కడిగేసి దాన్ని జాలి దాని మీద బౌల్ మీద పెట్టేసుకొని అట్లా పెట్టేసుకొని అవి కూడా మిగతావి కూడా అందులో పోసేసి మొత్తం తెల్లగా అవుతాయి అన్నమాట. నాన్ని అంటే కొంచెం ఇట్లా అట్లా పీల్ చేసుకుంటే వాటర్ అంతా పీల్ చేసుకొని ఇంకా మంచిగా ఉబ్బుతాయి అన్నమాట. మూత పెట్టేసి పక్కకు పెట్టాలి. ఇంకా మిక్సీ పట్టేసుకున్నాం కదా, కొంచెం ఒక 2 సార్లు పడితే సరిపోతుంది, ఎక్కువ ఏం అక్కర్లేదండి. 2 సార్లు పట్టినామంటే కొంచెం బరక బరకగానే ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. మిక్సీని అట్లా తిప్పాలి, కొంచెమే కదా. రోలు ఉంటే రోట్లో నూరేసుకోవచ్చు, కానీ నేను మిక్సీలో వేసినాక మళ్ళీ రోలు రుబ్బడం తీయడం ఎందుకని చెప్పేసి అంతే. అల్లం ముక్కను పచ్చిమిర్చి జీలకర్ర వేయలేదండి నేను. అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర అవి అంతే వేసినాను. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకున్నాం అంతే కదా. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుని, ఇంకా కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుంటే అయిపోద్ది. ఫాస్ట్గానే అయిపోతుందండి. కొంచెం అటుకులు కడిగి పక్కకు పెట్టుకొని మిక్సీ పట్టేసి పెట్టుకోవడం అంతే. తొందరగానే ఏమంత టైం పట్టదు ఇది. హాఫ్ అన్ అవర్లో అయిపోయే వంటకం అనమాట. కానీ చక్కగా కడుపు నిండిన భావం ఉంటుంది అనమాట తింటే మాత్రం. మనం రైస్ తినకున్నా పర్వాలేదు, మధ్యాహ్నమైనా తినొచ్చు. ఇంకా మనం అన్నం తినకుండా ఉపవాసం అట్లా ఉంటాం అనుకో, ఇంకా టిఫినే తింటాం అనుకుంటే అట్లాంటప్పుడు కూడా ఈ ఉప్మా అనేది చాలా పనిచేస్తుంది అనమాట. ఆయిల్ వేడెక్కేలోపు దాంట్లోకి ఏమేమి కావాలో చూసుకుందామండి. కొంచెం తాలింపు గింజలు, పల్లీలోని ఒక్క చిన్న ఉల్లిపాయ కట్ చేసుకున్న సన్నగా, కొంచెం కరివేపాకు అనమాట. కొత్తిమీర అక్కర్లేదు మనకు, ఎందుకంటే మనం పేస్ట్ చేసినాం కదా. తాలింపు గింజలు వేసినాను. తాలింపు గింజలలో ఓన్లీ ఆవాలును, కొంచెం శనగపప్పు ముక్కలు, అక్కడక్కడ మినప్పప్పు ఉన్నది కదా, కొంచెం జీలకర్ర వేయాలి. జీలకర్ర నేను ఇంకా కలపలేదు తాలింపు గింజలలో, మామూలుగా ఉన్నాయి వేసిన అనమాట. పక్కకు డబ్బాలో ఉంటే వేసిన అనమాట. ఒక 2 ఎండుమిరపకాయలు ఉంటే అట్లా చుంచి వేసేసుకోవాలండి, ఎందుకంటే చక్కగా ఉంటుంది అనమాట. అది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ చూడ్డానికి బాగుంటుంది అని చెప్పేసి వేసేసిన. వెంటనే ఇంకా అవి మాడనియొద్దు అనమాట. కలర్ మారకముందే మనం పల్లీలు వేసేసుకోవాలి. ఎప్పుడు కానీ సిమ్లో పెట్టేసుకోవాలి మంట కూడా. మనం పెద్దగా కావాలి, ఫాస్ట్గా కావాలంటే ఏమైందంటే పల్లి మాడిపోతుంది, పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా మాడిపోద్ది. ఇంకా సిమ్లో పెట్టి ఇట్లాంటి ఐటమ్స్ చేసినప్పుడు కొంచెం సున్నితంగా సిమ్లో పెట్టేసి అట్లా లోపల పల్లి ఉడికేటట్టే పెట్టాలన్నమాట. కలర్ మారకుండా ఉంటుంది అట్లా చిన్నగా పెట్టేస్తే అనమాట. ఇంకా నెక్స్ట్ ఉల్లిపాయలు వేసేసుకున్న. బాగా ఇట్లా కాలే వరకు ఉంచొద్దు అనమాట. ఆ ఉల్లిపాయలు కూడా వాటితో పాటు వేగుతూ ఉంటాయి అన్నమాట. సో సిమ్లో పెట్టేసుకొనే చేసుకోవాలి ఈ పని మాత్రము. మనం పెద్దగా పెట్టద్దు స్టవ్ మంటని, చిన్నగా పెడితేనే అవి పల్లీలు ఉడుకుతాయి, ఆ మిర్చి అన్నది కూడా కలర్ మారకుండా అవుతుంది. పెద్దగా పెట్టినామనుకో టక్కున మాడిపోయినట్టు అవుతుంది, అది టేస్ట్ మారుద్ది అనమాట. ఇంకా అందుకోసమని సిమ్లో పెట్టేసి చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకుంటే ఏమైందంటే అది కూడా కలర్ మారకుండా చక్కగా వేగుతూ ఉంటుంది అనమాట. చూసిండ్రా ఎట్లా ఉందో. కొంచెం నేను ఇంగువ వేద్దామని తీస్తే దాన్ని తిప్పక ముందే వేసిన, ఇంకా పడట్లేదు. కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేస్తే అది స్మెల్ బాగుంటుంది అనమాట. కొంచెం చూసిండ్రా కరివేపాకు కలర్ మారలేదు, పల్లి కలర్ మారలేదు, ఉల్లిపాయలు వేగినాయి చూడండి, అదే అనమాట. అందుకే సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కొత్తిమీర పేస్ట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం పేస్ట్ వేసేసుకొని సిమ్లో పెట్టేయాలండి. అది వేయగానే చూడండి ఎట్లా సమ్మగా లేచింది. ఇంకా ఆవిరి అది కొంచెం పచ్చివాసన పోయేటానికి అట్లా వేపేసుకోవాలన్నమాట. వేపేస్తే అదన్నది ఉడుకుద్ది అనమాట. నూనెలో కొంచెం ఉడికింది కదా, ఇప్పుడు కొంచెం పసుపు వేయాలన్నమాట. పసుపు వేస్తే ఏమంటే కలర్ అన్నది చాలా బాగుంటుంది. అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అంటారు కదా, అట్లా పసుపు అనమాట. అది ఉప్పుకు వర్తిస్తుంది కానీ పసుపుకు నేను వాడిన అనమాట. కలర్ చూడండి ఎంత చక్కగా ఉందో, నిండుతనం వచ్చేసింది కదా కలర్కి. ఇప్పుడు కలర్ చక్కగా కనపడుతుంది. అందుకే కూరలలో పసుపు లేనిది దాని అందమే ఉండదు అనమాట. అట్లా ఇంకా ఇప్పుడు ఆ అటుకులు వేసేసుకున్నాం కొంచెము. ఇంకా మరి దానిలో ఇంకా అది పల్లీలకు సరిపోని మనము సాల్ట్ వేసుకోవాలి కదా, కొంచెం సాల్ట్ వేస్తే సరిపోద్ది. లేకపోతే చప్ప చప్పగా ఉంటాయి అన్నమాట. మనము కొత్తిమీరలో వేసిన సాల్ట్ సరిపోదు అనమాట. పల్లి గింజలకు పట్టాలంటే ఇప్పుడు ఈ తాలింపులో వేస్తేనే కొంచెం పడుతుంది అనమాట. కొత్తిమీరలో వేసింది పడుతుంది అనుకుంటారు కానీ పట్టదు. కొంచెం ఇది వేస్తే దానిలోకి దీనిలోకి సరిపోద్ది అనమాట ఉప్పు అన్నది. కొత్తిమీర మిక్సీ పట్టినప్పుడు వేసింది అన్నది సరిపోద్ది దీనిలో దీనికి అనమాట. అది కొంచెం అట్లా ఉండి లేనట్టు వేసేసుకొని కొంచెం గరం మసాలా వేసుకున్నాను అండి. గరం మసాలా వేస్తే ఏమైందంటే కొంచెము అదొక స్మెల్ వస్తుంది. ఇంకా నేను దాన్ని డ్రా గుంజిన అనమాట పట్టుకారు కోసము, ఇట్లా అని ఇట్లా వచ్చిందనమాట. అందుకే అది. ఇంకా ఇప్పుడు మనం అటుకులు వేసేసుకుందాం. అటుకులు చూడండి ఎంత మంచిగా ఉబ్బినాయి కదా, అన్నంలా కనబడుతుంది కదా అది ఉబ్బేసి. అయితే ఒకటి ఏం చేయాలంటే ఈ అటుకులు వేసేటప్పుడు మనం ఫస్టే మనం ఇట్లా పొడి పొడిగా చేసేసుకోవాలన్నమాట. ఎండలో వేసేసి కొంచెం టైం పడుతుంది. ఫాస్ట్గా కావాలంటే ముందే మనం ఇవి వేగేలోపు చేయితో ఇట్లా ఇట్లా పొడి అంటే పొడి పొడిగా అయిపోతుంది. నేను అట్లాగే వేసేసిన. టైం ఫాస్ట్గా కావాలంటే మనం పొడి పొడిగా చేసేసుకోవాలన్నమాట. అట్లా కొంచెం టైం పడుతుంది, ఒక 2 నిమిషాలు పడుతుంది అనమాట. అన్నీ విడిపోతాయి మొత్తము, ముద్దలాగా అస్సలు రాదు. అదే పేపర్ అటుకులు అయితే ముద్దలాగా వస్తాయి. ఇవి మొత్తం విడిపోయి పొడి పొడిగా అవుతాయి అన్నమాట. ఇంకా కొంచెం టైం పడుతుంది అన్నీ ప్రతి ముద్దని ఇట్లా అనేసరికి. ఇంకా వర్షాలు మాత్రం ఎడతెరిపి లేకుండా ఇంటి నిండా బట్టలు అవి ఎండట్లేదు. వాషింగ్ మిషన్లో వేసినా కూడా డ్రై అయినా కూడా ఇంకా ఇంటి నిండా దండాలు. అది ఇంకొక 3 రోజులు వర్షాలు ఉన్నాయంటే ఎట్లనో ఏందో, ఆ వర్షాలలో ఉండేటోళ్ళు వాళ్ళు ఎట్లనో ఆ భగవంతుడే కాపాడాలి వాళ్ళని కదా. మనకేమో చూస్తూ ఉంటేనే మనకేమో విసుగు వస్తుంది వర్షానికి, కానీ వాళ్ళకు నీళ్ళల్లో ఉండి తడిసిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి కదా. ఇంకా 3 రోజులు వర్షం ఉందట, మా హనుమకొండలో కూడా ఉందంటున్నారు న్యూస్లల్లో. చూద్దాం. ఇంతవరకు అయితే హనుమకొండ న్యూస్ ఏం రాలేదు, కానీ అది వచ్చేసింది. ఇప్పుడు ఎట్లా న్యూస్లలో వచ్చింది రాదు కదా, నిజం కాదు కదా. చూద్దాం 3 రోజులు ఉన్నదో ఏందో ఏం చేస్తారో చూడాలి. ఇగో అట్లా కలిపేసరికి ఏమైందంటే చక్కగా కొంచెం 2 మినిట్స్ పడుతుంది అనమాట. మొత్తం అన్నిటికీ పడుతుంది. అట్లా కలిపేసుకోవాలి. ఇంకా చూసిండ్రా, కొంచెం ఒక 2 నిమిషాలు అట్లా మూత పెట్టి తీసినామనుకో మొత్తం పట్టేస్తుంది. ఇంకా మళ్ళీ తీసి ఒక్కసారి చేసినామంటే కథం, ఇంకా పొడి పొడిగా అయింది చూడండి ఇక. సో మనం ఎక్కడికైనా పోయినప్పుడు 1 కిలో అటుకులను చేసినాము, 3 కప్పులు ఇది. 3 కప్పులు అంటే ఓన్లీ పావు కిలో కూడా కావు మా ఇవి, ముగ్గురికి సరిపోద్ది అనమాట. ఒక్క 10 మందికి కావాలంటే కేజీ అటుకులను చేసుకొని పోయినాం అనుకో ఇంకా సూపర్ ఉంటుంది. ఇష్టం ఉంటే ఒక నిమ్మకాయ పిండుకోవచ్చు అండి. చల్లారినాక పిండాలి, వేడి మీద పిండితే చేదెక్కుద్ది అనమాట. చల్లారినాక పిండుకుంటే సూపర్ ఉంటుంది. ఇంకా ఇంకా చూడండి దగ్గరికి ఎంత బాగా కనపడుతుందో కదా అటుకుల ఉప్మా. సో అటుకులు కొత్తిమీర కాంబినేషన్లో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you అండి. ఉంటాను, నమస్కారం.